Friends, welcome back to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో 6th class topic అండి, సైన్స్ జనరల్ స్టడీస్ నుంచి ఫుడ్ అనే టాపిక్ మీద ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఈ వీడియోలో చూద్దాము. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు, అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఓకే చేయండి. అలానే వీడియోస్ని కూడా లైక్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ప్రతి బిట్ అలానే దానికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ప్రతి బిట్కి మనం ఈ వీడియోలో చూద్దాము. లేట్ చేయకుండా వెళదాము. ఫస్ట్ బిట్, ఆహారంలో పిండి పదార్థాలు ఉన్నాయో లేవో తెలుసుకోవడానికి ఆహారంకి కలుపవలసిన ద్రావణం. ఆప్షన్ 1 సజల క్లోరిన్, సజల బ్రోమిన్, సజల అయోడిన్. ఫోర్త్ ఆప్షన్ హైడ్రోక్లోరిక్ ఆమ్లం. ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, సజల అయోడిన్. ఆహార పదార్థానికి సజల అయోడిన్ అనేది కలపడం వలన నలుపు రంగు లేదా నీలి రంగుగా ఆ పదార్థం అనేది మారుతుంది. సో దీనివల్ల మనం ఆ పదార్థంలో ఏం కనుక్కోవచ్చు అంటే పిండి పదార్థము లేదా స్టార్చ్ ఉందని మనము ఐడెంటిఫై చేయొచ్చు. నెక్స్ట్ బిట్, ఆహార పదార్థాలకు కాపర్ సల్ఫేట్ ద్రావణం, కాస్టిక్ సోడా ద్రావణం కలపడం వలన పదార్థంలోని వేటిని గుర్తించవచ్చు? ఆప్షన్ 1 స్టార్చ్, సెకండ్ క్రొవ్వును, థర్డ్ విటమిన్లు, ఫోర్త్ ప్రోటీన్లు. ఆన్సర్ ఫోర్త్ ఆప్షన్ అండి, ప్రోటీన్లు. మనం తీసుకున్నటువంటి ఆహార పదార్థాలకు కాపర్ సల్ఫేట్ ద్రావణం, కాస్టిక్ సోడా ద్రావణం కలపడం వలన ఆ పదార్థం అనేది ఊదా రంగులోకి మారుతుంది. ఊదా రంగులోకి మారడం వలన మనం ఆ పదార్థంలో ఏముంది అని గుర్తించవచ్చు అంటే ప్రోటీన్లు లేదా మాంసపు కృత్తులు ఇవి ఉండడం వల్ల ఆ పదార్థం అనేది ఎలా మారుతుందంటే ఊదా రంగులోనికి మారుతుంది. నెక్స్ట్ బిట్, కళ్ళు, దంతాలు, ఎముకలు, చిగుళ్లను ఆరోగ్యంగా ఉంచడానికి సహాయపడేవి. ఆప్షన్ 1 ఖనిజ లవణాలు, 2 విటమిన్లు, 3 ప్రోటీన్లు, fourth starch. Answer second option అండి, విటమిన్స్. విటమిన్స్ అనేవి ఉండడం వలన ఏంటంటే కళ్ళు, దంతాలు, ఎముకలు, చిగుళ్ళు అనేవి ఆరోగ్యంగా ఉంటాయి. నెక్స్ట్ బిట్, సూర్యకాంతి సమక్షంలో లభించే vitamin. Option 1 C vitamin, 2 D vitamin, 3 K vitamin, 4 E vitamin. అందరికీ తెలిసిన బిట్టేనండి, కానీ ఎగ్జామ్లో అడిగే బిట్టు కూడా. ఆన్సర్ ఏంటంటే second option D vitamin. Next bit, roughage అనగా? ఆప్షన్ 1 కార్బోహైడ్రేట్లు, ఆప్షన్ 2 పీచు పదార్థాలు, ఆప్షన్ 3 విటమిన్లు, ఆప్షన్ 4 ఖనిజ లవణాలు. ఆన్సర్ సెకండ్ ఆప్షన్ అండి, పీచు పదార్థాలు. పీచు పదార్థాలు మనకు మొక్కల నుండి ఉత్పత్తి అవుతాయి. మొక్కల నుండి అంటే ఏం చెప్పొచ్చు అండి? తృణధాన్యాలు, పప్పులు, బంగాళదుంపలు, తాజా పండ్లు, కూరగాయలు ఇవన్నీ ఏంటి? పీచు పదార్థం యొక్క ప్రధాన వనరులు. భాస్వరం లభించే ఆహార పదార్థాలు. ఆప్షన్ 1 ఆకుకూరలు, 2 గుడ్లు, 3 అరటి పండ్లు, 4 అల్లం.
ఆన్సర్ థర్డ్ ఆప్షన్ అండి, అరటి పండ్లు. అరటి పండ్లు తీసుకోవడం వల్ల మన బాడీకి ఏమి లభిస్తుందంటే భాస్వరం అనేది లభిస్తుంది. అలానే ఆకుకూరలు, అల్లంలో ఉండేటువంటి వనరులు ఏంటి అంటే అయోడిన్. ఆకుకూరలు, అల్లం తీసుకోవడం వల్ల మనకి అయోడిన్ అనేది లభిస్తుంది. గుడ్లు అందరికి తెలిసిందే కదండి, గుడ్లు, పాలు వీటిలో ఏముంటుంది? కాల్షియం అనేది పుష్కలంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. మేము ఎంతో టైం స్పెండ్ చేసి ఎంతో ఎఫర్ట్ పెట్టి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా మన వీడియో అనేది ఉపయోగపడాలి అనే సదుద్దేశంతో వీడియోస్ అనేవి చేస్తున్నాను. సో మా యొక్క ఎఫర్ట్ మీరు గుర్తించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ బిట్ చూద్దామండి. బెరీబెరీ వ్యాధి ఏ విటమిన్ లోపం? Option 1 iodine, 2 iron, third B1 vitamin, fourth D vitamin. Answer third option అండి, B1 vitamin. B1 vitamin వల్ల ఏమొస్తుందంటే బెరీబెరీ వ్యాధి అనేది వస్తుంది. దీని యొక్క లక్షణాలు చూస్తే బలహీనమైన కండరాలు మరియు పనిచేయడానికి శక్తి అనేది సరిపోదనమాట. ఎందుకు? ఆ కండరాలు అనేవి బలహీనపడటం వల్ల మన బాడీలో ఉన్నటువంటి శక్తి అనేది తగ్గిపోతుంది. దానివల్ల పని అనేది సరిగా చేయలేము. సో ఈ బెరీబెరీ వ్యాధి అనేది B1 vitamin వల్ల వస్తుంది. అయోడిన్ లోపం వల్ల మనకేమొస్తుందంటే గాయిటర్ వ్యాధి అనేది వస్తుంది. అలానే డి విటమిన్ వల్ల రికెట్స్ వ్యాధి అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అలానే నెక్స్ట్ బిట్ చూద్దామండి. దంతక్షయం అనేది ఏ విటమిన్ లోపం? Option 1 A vitamin, 2 C vitamin, 3 calcium, fourth iodine. Answer third option అండి, కాల్షియం. కాల్షియం లోపం వల్ల ఏం జరుగుతుంది అంటే దంతక్షయం ఏర్పడుతుంది. అలానే ఎముకలు అనేవి బలహీనమైపోతాయి. దేనివల్ల జరుగుతుంది అంటే కాల్షియం లోపం వలన. అలానే ఏ విటమిన్ లోపం వల్ల ఏం ఏర్పడుతుంది? దృష్టి లోపం ఏర్పడుతుంది. అంటే చూపు మందగించడం, చీకట్లో కనిపించకపోవడం, కొన్నిసార్లు పూర్తిగా చూపు అనేది కోల్పోవడం కూడా జరిగిపోతుంది. దేనివల్ల? ఏ విటమిన్ లోపం వలన. అలానే సి విటమిన్, సి విటమిన్ లోపం వలన ఏ వ్యాధి వస్తుందండి? స్కర్వీ. అంటే ఏంటి? దీని లక్షణాలు ఎలా ఉంటాయి? పంటి చిగుళ్ళలో రక్తస్రావం అవ్వడం, గాయాలు కూడా మానడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఏ విటమిన్ లోపం అన్నది? సి విటమిన్ లోపం అనేది బాడీలో ఉంటే ఏదైనా చిన్న గాయం తగిలినప్పుడు ఏంటి అంటే అది ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట తగ్గడానికి. సో ఇక్కడ ఉన్నటువంటి బిట్ ప్రకారం ఏంటండి, దంతక్షయం అనేది ఏ విటమిన్ లోపంలో ఏర్పడుతుంది అని అంటే కాల్షియం. ఈ కాల్షియం లోపం వల్ల దంతక్షయం ఏర్పడి ఎముకలు కూడా బలహీనం అవుతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ అనేవి ఇంకా చేస్తూ ఉంటామండి. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. లెసన్ వైజ్గా, టాపిక్ వైజ్గా చేస్తున్నటువంటి ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you very much.